అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్త పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం నమస్కారం గురుగారు ఒక కుటుంబంలో చనిపోయిన వ్యక్తి మళ్ళీ బై ఛాన్స్ అదే కుటుంబంలో జన్మించే అవకాశం ఉందా కాస్త వివరించండి ఉంది ఇది మనం ఇప్పుడు చెప్పుకున్న అవసరం లేదు పూర్వకాలం నుంచి ఉన్న విధానం మనకు వాళ్ళు చెప్తాను ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయాడు ఆ శవం దగ్గర చుట్టూ పది మంది కూర్చుని రోధిస్తూ ఉంటారు బాధపడుతూ ఉంటారు ఆ బాధపడే విధానంలోనే ఆ వ్యక్తి కొన్ని మంచి పనులు చేసాడు ఏయో పది మంది ఉపయోగించే మంచి పనులు అంటే ఆ పది మంది అతని మీద బ్రతికారు అమ్మ ఇంత మంచి వ్యక్తి చనిపోయాడు అనే బాధతో ఉన్నప్పుడు ఆ పక్కన ఉన్న మేనత్తో చనిపోయిన వ్యక్తికి మేనత్తో లేకపోతే అప్ప ఎవరో ఒకరు ఏదో ఒక వరుసకు సంబంధించిన వాళ్ళు ఉంటారు ఈ అబ్బాయి మళ్ళీ పుట్టాలంటే మనం ఎలా గుర్తించాలి ఏ రూపంలో పుడతారో తెల్లాం ఎలా గుర్తించాలి అని చెప్పేసి ఆ పక్కనే ఉన్న కగ్గి పుల్లం లేకపోతే చిన్న మట్టి బెడ్డో తీసి ఎక్కడో చోట ముఖం మీద ఎక్కడో చోట ఇలాగ రుద్దివ్వరు ఇలా రుదితే తర్వాత ఆ కుటుంబ వ్యక్తులలో ఆ వ్యక్తి జన్మిస్తే ఆ రుధిలో గుర్తుపెట్టుకోవాలి అక్కడ పుట్టుమచ్చ ఉండేది ఈ మాత్రం పుట్టుమచ్చ ఒక ముక్కు మీద తీశారు ముక్కు మీద పలా పదాన్నోడు ఈడే పుట్టేడు అని జ్ఞాప్ జ్ఞప్తికి వచ్చేది అయితే అదే సాంప్రదాయంగా చాలా కాలం చాలా ఏళ్ళు గడిచాయి అట అట అనేది అనవసరం ఏంటంటే నేను చూడలేదు కాబట్టి ఈ కార్యక్రమం నేను చూడలేదు నేను చూసుకుంటే నేను చూశాను అని నిక్కజిగా చెప్తాను కానీ ఇది విన్నాను విన్నది ఎవరి దగ్గర విన్నాను మా తాత ముత్తాల దగ్గర నుంచి విన్నాను మా నాన్నగారి దగ్గర కూడా విన్నాను పలానా ఓడు మా కుటుంబంలో పుట్టాడు రా పలానా ఓడికి పలానా చోట పుట్టుమచ్చ ఉంది ఆ పుట్టుమచ్చ పెట్టేటప్పుడు మా మేనత్త ఇలా గీకింది ఆ పక్కన ఉన్న ఎగ్గిపోలతోటి అప్పుడుగా పుట్టి గీతపడింది అక్కడ ఆ శవానికి ఆ శవానికి గీతపడి పుట్టింది మా నాన్న చెప్పాడు అంటే నేను నమ్ముతాను కాబట్టి నేను నేను చూడలేదు అలా జరిగింది అనేది తెలుస్తుంది అలాగే పుట్టిన వ్యక్తి మరుజన్మ అనేది పుట్టే మానవ జన్మే ఎత్తుతాడన్న విధానం లేదు ఈ యొక్క సృష్టిలో చాలా ఉన్నాయి కొన్ని వేల కోట్ల ఉన్నాయి అరవై నాలుగు వేల కోట్ల ఉన్నాయి పశుపక్షాదులు వృక్షాదులు అలాగే మనుషులు జలచరములు చీమలు దోమలు ఈగలు కాకులు ఏనుగులు సింహాలు పులులు కుక్కలు పిల్లులు ఇలా అనేక రకాలు ఉన్నాయి అంటే పశుపక్షాదులతో పాటు జంతువులతో పాటు వృక్ష సంపద వృక్షంలో కూడా ప్రాణులే ప్రాణం లేకపోతే అది ఎలా ఎదుగుతుంది ఇన్ని జన్మలు ఉన్నాయి ఏ జన్మ ఎత్తుతాడు అన్నది మానవుడికి అంత సహజంగా రాదు మరుల జన్మ కూడా రావాలి అంటే దానికి తగినంత పూర్వజన్మ సుకృతాను ఫలితం ఉండాలి అప్పుడే మళ్ళీ మానవ కొద్ది జన్మలు అన్నిటిలోకి కూడా అత్యంత ఉత్తమమైన జన్మ మానవ జన్మ ఎందుకు అంటావా నాకు ఇక్కడ దొరదేస్తుంది గోక్కుంటున్నాను సైజ్ వచ్చింది మెదడు పంపించింది గోక్కున్నాను నాకు బాధ వచ్చింది బాధపడుతున్నాను ఎందుకు బాధపడుతున్నావు అని నువ్వు అడిగితే నాకు ఫలానా విషయం వల్ల నేను బాధపడుతున్నాను నాకు ఆకలి వేస్తుంది అమ్మా అని చెప్పగలిగే శక్తి ఉంది ఆలోచించగలిగే శక్తి ఉంది అదే కుక్క జన్మ తీసుకుందాం కుక్క తీసుకుందాం విశ్వాసానికి మారు పేరైనది కుక్క దానికి ఆకలి వేస్తుంది చెప్పగలదా దానికి బాధ కలిగింది చెప్పగలదా చెప్పలేదు సైగ చేసి తెలియపరచలేదు అది ఏదన్నది మానవుడికి తెలియదు కానీ అన్ని రకాలుగా విజ్ఞతతో ఆలోచించి విజ్ఞానంతో తెలుసుకోగలిగిన ఉత్తమమైన జన్మ ఏదంటే నరజన్మ ఇంతటి నరజన్మం ఎత్తిన వాళ్ళు చేయవలసిన విధానాలు ఏం చేస్తున్నారు చాలా దారుణమైనవి చేస్తున్నారు మంచి పనులు చేస్తే మళ్ళీ మానవ జన్మెత్తడానికి అవకాశం ఉంటుంది క్రూరాతికూరమైన పనులు చేస్తే పరులను దోచుకోవడము పరులు సంపదను బట్టి ఏడవడము పరులను ఫర్ ఎగ్జాంపుల్ రంగు దొంగతనం చేశాడు కలర్స్ పెయింట్ బా దొంగతనం చేశాడు మరుజన్మలోని గరుడ పురాణంలో ఉంది ఇది గరుడు పురాణం చదవండి తెలుస్తుంది గరుడు పురాణం చెప్పింది దొంగతనం రంగు దొంగతనం చేసినప్పుడు నెమలగా పుట్టాడు నెమలగా పుడితే మంచిదే కదా అని అనుకుంటావేమో నెమలగా పుడితే మంచి అందమైన పక్షి చక్కగా జ్ఞాక్ష్యం చేస్తుంది అని అంటుంది నెమలగా పుట్టడం అందమైన పక్షి కాదు సృష్టిలో రమించిన జంతు పక్షి రమిని నెమలి దానికి ఏముంది అందంగా ఉంటుందా సరిపోయిందా రంగు అందంగా ఉంటుంది రంగు దొంగతనం చేసినందువల్ల అలాగ పుడతారు అలాగే రొట్టె దొంగతనం చేస్తాడు ఆకలే గోధుమ రొట్టు లేదంటే రొట్టు ఏదో దొంగతనం చేశాడు ఆడెలా పడతాడయ్యా పందిగా పడతాడు ఆ పంది జన్మ ఎత్తిన తర్వాత అశుద్ధం తినాలది అది దానికి అదే విధానం వస్తుంది అలాగే ప్రతి దొంగతనానికి శిక్షలు మరు జన్మ ఎత్తే శిక్షలో గరుడు పురాణం చెప్పింది అదే గరుడు పురా పురాణంలోని చెప్పినది ఏ విధమైనటువంటి పాతకములు చేశాడో ఆ పాతకములకు శిక్షలు ఏ రకమైన శిక్షలు విధించాలన్నది కూడా గరుడు పురాణంలో విశ్వసించబడదు చాలామంది అంటారు ఏమండి గరుడు పురాణం చదవకూడదని అంటారు చదవకూడదండి ఎందుకు చదవకూడదు చదివితేనే కదా నాకు తెలిసేది ఎవరైనా చెబితే వింటే మనకు తెలుస్తుంది చదివితే తెలుస్తుంది ఏది చదవకుండా ఎవడో వచ్చాడు చదవకూడదన్నాడు నేను చదవలేదు చదవకపోతే నీకు ఎలా తెలుస్తుంది నువ్వు చేయవలసిన మంచి పని ఏంటి చెట్టు పని ఏంటి ఏ కర్మ చేస్తే మంచిది స్వకర్మ చేస్తే మంచిది అన్నది ప్రతి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి గరుడ పురాణ విధానాన్ని తెలుసుకోవాలి అంటే ముందుగా మనిషి జన్మలో మరుజన్మ ఎత్తాలి అన్న విధానాన్ని చూసుకోవాలన్నా ఏంటంటే భగవద్గీత విధానాన్ని తీసుకోవాలి భగవద్గీతనే మొత్తం అంతకీ నాంది ధ్యాయతే విషయాుంస ఉపజాయతే సంగాత్ సంజాయతే కామ కామా క్రోధోజా క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాసా ప్రణశ్యతి ఎంత చక్కగా చెప్పాడు కదా ఏంటి అర్థార్థం జాయతే విషయా పుంస విషయవాంచల గురించి సదా మరణం చేయవాడు భగవద్గీతలోని అంతవరకు విషయవాంచల గురించి సదామరణం చేయవాడు అని చెప్పి చదిశాడు ఈ కాలంలోని దాన్ని కొంచెం ఎక్కువగా విశదీకరించుకోవాలి ఏ రకంగా విశదీకరించుకోవాలి ఒకడు అనుకుంటాడు ఈ యొక్క పరగణానికో జిల్లానుకో రాష్ట్రం అనుకో దేశంకో ఉన్న భూమి అంతా నాకే కావాలి ఇలా ఆశ ఆశపడతాడు ఇటు సత్తే ఆరు అడుగులు గొయ్య అంతకు ఏమీ లేదు ఆరు అడుగులు గొయ్యి ఉంది ఆ విషయ తెలుసుకోడు ఇంకొకడు అనుకుంటాడు ఊళ్ళో ఉన్న బంగారం అంతా నా ఇంట్లోనే ఉండాలి వీడి సత్తే వీడికి బంగారు సమాధి కట్టరు మామూలు సమాధి మట్టి సమాధి అదేది కడతారు కట్టరు పోతాడు ఇంకొకడు పదవీకి వాంచ ఏంటి పదవీ నేను రాజ్యాన్ని ఏలియాలి ముఖ్యమంత్రిని అయిపోవాలి ప్రధానమంత్రిని అయిపోవాలి రాష్ట్రపతిని అయిపోవాలి అనేటి వాటి వాంచలతో ఉంటాడు ఎప్పుడు అదే వాయించలతో ఉంటాడు వీడికి ఆ ఊళ్ళోనే గౌరవం ఎవరు ఎవరు ఆ ఊళ్ళో గౌ గౌరవం ఎవరు వాళ్ళ ఇంట్లో గౌరవం ఎవరు ఆ విషయం వీడికి వెళతావు ఇంకోడు అనుకుంటాడు కనపడ్డ స్త్రీ నా భార్య కనపడ్డ స్త్రీ భార్య భార్య వంచారు ఈడి పిల్లమింతుది ఆ విషయం అడితే వెళ్తావు ఎప్పుడైతే ఈ యొక్క వాంచ మీద జాయత విషయాం సంఘ స్థేషూపజాయతే సంఘంలోనే ఇలా ఉంటుంది ఎప్పుడైతే ఉన్నాయో ఆ వాంచ మీద అనురాగం అధికమైపోయి అది కాస్త క్రోధంగా మారిపోతుంది ఆ క్రోధం పెరిగిపోయి క్రోధం వచ్చిందని ఏం చేస్తాడు అంతే తప్ప మంచి పని ఏమున్నాక అన్నీ తప్పటి ఆ క్రోధం కాస్త ద్వేషంగా మారిపోతుంది ద్వేషం కాస్త ఇంకో రకంగా మారిపోతుంది ఇలా మార్పు నుంచి తీసేసరికి లాస్ట్కి వచ్చేసరికి జ్ఞాపక శక్తిని కోల్పోతాడు ఇది జ్ఞాపకం పోయింది ఎప్పుడైతే జ్ఞాపక శక్తి పోయిందో మనుజుడు అధోగతిపాలైపోతాడు మరి నైనా అలాంటి వాంచలు పెట్టుకోకండి రా ఇలా ప్రవర్తించకండి మళ్ళీ మనం జన్మెత్తాలి అంటే మంచి పనులు నాలుగు చేయ వచ్చారు మంచి పనులు చేయడానికి నీకు ఎలాగో మనసు రావట్లేదు మానే మంచి పనులు మానే కానీ ఎవరిని హింసించకు ఏ చెడ్డ పని చేయకు కర్మ ఫలితాన్ని దూరపడతావు అప్పుడు మళ్ళీ జన్మేత్తాం అంతేగాని నువ్వు ఇష్టం వచ్చిన పనులు చేసానుకో ఏ జన్మెస్తావో నీకే తెలియదు చాటుగా ఉండి మన నెత్తి మీద కొట్టేళ్ళ కాళ్ళు మీద కొట్టు కాళ్ళు ఎర్ర కొట్టే సంచెత్తు పోయా పాముగా పూడతావు ఎవడో పిక్ పాకెట్గా వాళ్ళు ఉంటారు గబగబో నడిచిలిపోయి చాలా ఫాస్ట్గా నడిచి ఆ చేత్తోటి ఆ పర్సన్ తెక్కుని లాగేసుకుని ఆ మాయబతాడు ఆడ ఏమన్న ఎత్తున్నాడు తేలుగా పుడుతున్నాడు తేలు లక్షణం ఏంటి గబగబెబ్బు నడిచిలిపోద్ది ఒకసారి కొండ ఎలాగంటారు ఆ కొండ అనగానే కర్మకాలం అక్కడ ఎవడైనా ఉంటే అది గుచ్చుకుని విషయం తలకెక్కి అమ్మో బాబో కుయ్యో మొర్రో అనే బాధపడతారు కాబట్టి ఈ జన్మలో ఉన్నవాళ్ళు మరల జన్మ ఎత్తాలి అంటే మంచి జన్మ ఎత్తాలి మనిషి జన్మ ఎత్తాలి అంటే కర్మ ఫలితాన్ని మనం ఆచరించాలి కర్మ ఫలితాన్ని ఆచరిస్తే ఎవరైనా కూడా సద్గతిని చెందుతారు మంచి పురోగతిని పొందుతారు అలాగే ప్రతి వారికి కూడా పాత్రలుగా మారుతారు ఇది మానవ జన్మ యొక్క నిగూఢ సత్యం చనిపోయిన వారు మళ్ళీ అదే కుటుంబంలో పుడతారు లేదా అనే దానికి చక్క వివరించరు ధన్యవాదాలు ఆయుష్మాన్ భవ